ప్రారంభోత్సవ కార్యక్రమం కాస్త పార్టీల బల ప్రదర్శనకు వేదికగా మారింది. ఎంపీ ఎమ్మెల్యేల మధ్య సెటర్ల పర్వం కొనసాగింది. ఒకరిని మించి ఒకరన్నట్లుగా బీజేపీ కాంగ్రెస్ నాయకులు పోటీ పడ్డారు. నామినేటెడ్ సభ్యురాలు మొదటి ప్రారంభోత్సవ కార్యక్రమం పార్టీ శ్రేణుల సందడి మధ్య కొనసాగింది. ఎంపీ గారు ఇది పద్ధతి కాదంటూ శ్రీ గణేష్ సెటర్లు విసురగా కాకా కాకా ఎమ్మెల్యే అయ్యో కొబ్బరికాయ కొట్టు అంటూ ఈటల సూచించగా ఇరవై సంవత్సరాలు బాగా కష్టపడ్డా అన్ని నాకు తెలుసంటూ శ్రీ గణేష్ సమాధానం ఇవ్వగా రెండో వార్డులో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో పార్టీ నాయకుల మధ్య బల ప్రదర్శనకు వేదికగా మారింది.
हुकुम, टाइगर का हुकुम।
ఎమ్మెల్యే సెటర్లు ఈటల చమత్కారాల మధ్య రెండో వార్డు ప్రారంభోత్సవాలు జరిగాయి. secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య ప్రారంభోత్సవ కార్యక్రమాల ప్రదర్శనకు వేదికగా మారాయి. పోటాపోటీగా నినాదాలు చేస్తూ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. నామినేటెడ్ సభ్యురాలుగా బాధ్యతలు చేపట్టిన బానుక నర్మదా మల్లికార్జున్ సారథ్యంలో మొట్టమొదటి ప్రారంభోత్సవ కార్యక్రమాలు కావడంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో బీజేపీ శ్రేణులను పెద్ద ఎత్తున ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించారు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా కార్యక్రమానికి హాజరవుతుండటంతో కాషాయ నేతలు నిండుగా కనిపించేలా ప్రారంభోత్సవ కార్యక్రమంలో దర్శనమిచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా రెండో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. రెండో వార్డు, మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రెండో ward senior Samson Raju Congress party శ్రేణులతో కోఆర్డినేషన్ చేసుకుంటూ రెండు మూడు వార్డులకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యక్రమానికి హాజరయ్యేలా చూస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందస్తుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మూడు రంగుల కాంగ్రెస్ కండువాలతో దర్శనమిచ్చారు. శాంసన్ రాజు సారథ్యంలో ఎటు చూసిన కాంగ్రెస్ పార్టీ నాయకుల సందడి కనిపించింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న హడావిడిని గమనించిన బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా భర్త మల్లికార్జున అప్రమత్తమై అక్కడికి చేరుకున్న బీజేపీ నాయకులకు కండువా కప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులను పోటీగా కాషాయ నేతలను రంగంలోకి దింపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు Sadakeshwar Reddy, B J P contestant M L A T N Vamsitilak, ward అధ్యక్షుడు మందుల శ్రవణ్, సీనియర్ నాయకుడు గంజి వంశీలతో పాటు పలువురు నాయకులు అర్జున్ నగర్లో ఈటల రాజేందర్కు ఘనస్వాగతం పలికేలా ఏర్పాట్లు చేశారు.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కావాల్సిన ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఆలస్యంగా జరిగాయి. బీజేపీ కాంగ్రెస్ నాయకులు పదిన్నర గంటలకు అక్కడికి చేరుకున్నప్పటికీ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పదకొండు గంటలకు రెండో వార్డు అర్జున్ నగర్కి అక్కడికి చేరుకున్నారు. పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ అర్జున్ నగర్కు చేరుకున్నారు. ఎమ్మెల్యే ఈటల రాజేందర్ కలిసి ఎవరి గ్రూప్ వారిది అన్నట్లుగా ప్రారంభోత్సవ కార్యక్రమాల వద్దకు చేరుకున్నారు. ముందుగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదతో కలిసి బీజేపీ శ్రేణులు ఈటల రాజేందర్తో కలిసి గ్రూపుగా రసూల్పుర ఇంద్రమనగర్ హనుమాన్ దేవాలయం వద్ద సీసీ రోడ్డు పనులను ప్రారంభోత్సవం వద్దకు చేరుకున్నారు. వారి వెనక ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమం చేరుకున్నారు. బీజేపీ నాయకుల సందడి కనిపించడంతో అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ఎమ్మెల్యే శ్రీ గణేష్ అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇంత సీనియారిటీ ఉన్న ఎంపీ గారు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆలస్యంగా రావడం తగదంటూ శ్రీ గణేష్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం బీజేపీ నాయకులు హనుమాన్ దేవాలయంలో దర్శనానికి రావాలంటూ ఈటల రాజేందర్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరగా శ్రీ గణేష్ ఒక్కసారిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆలస్యమైందని, ఇది కరెక్ట్ కాదంటూ శ్రీ గణేష్ అక్కడి నుంచి వెళ్లిపోయారు.
కార్యకర్తల మధ్యలో డిస్టర్బెన్స్ అయితే దయచేసి ప్లీజ్. సరే, నువ్వు ఆడ కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపో. అదే అన్న, నువ్వు అట్లా చేయకే. పద్ధతి నువ్వు పద్ధతి కాదు కేశవ అన్న, నువ్వు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే పద్ధతి కాదు అన్న. మీరు చెప్పినప్పుడు కానీ చాలా సేపు అయింది నేను వెయిట్ చేసి. మీరు చెప్తున్నా అన్న, వెయిట్ చేసి దాయ్.
హనుమాన్ దేవాలయం వద్ద ప్రారంభోత్సవం అనంతరం బీరప్ప దేవాలయం వద్ద ప్రారంభోత్సవ కార్యక్రమం కొరకు గణేష్ ఎదురు చూస్తూ ఉండిపోయారు. ఈటల రాజేందర్ అక్కడికి చేరుకోగానే ప్రారంభోత్సవ కార్యక్రమం పూర్తి చేశారు. ఎమ్మెల్యే ఎంపీల మధ్య సెటర్ల పర్వం కొనసాగింది. ప్రారంభోత్సవ కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టమంటూ ఈటల రాజేందర్ ఎమ్మెల్యేకు అందించగా కాక కాక ఎమ్మెల్యే ఏమంటూ ఈటల రాజేందర్ శ్రీ గణేష్ చమత్కరించారు. శ్రీ గణేష్ సైతం ఇరవై సంవత్సరాలుగా కష్టపడుతూ వచ్చాను, ప్రజల బాధలు తనకు తెలుసు అంటూ సమాధానమిచ్చారు.
అన్నా, నేను కూడా ఇరవై సంవత్సరాలు గల్లీ గల్లీ తిరిగిన, చాలా కష్టపడ్డా. మీ అందరు
ప్రస్తుతం కంటోన్మెంట్లో ప్రారంభోత్సవాలంటే కేవలం పార్టీ కార్యక్రమాలు, పార్టీలో బస్తీ పర్యటనలు తలపించేలా సాగుతున్నాయని, నియోజకవర్గ ప్రజల ఓట్లతో గెలిచిన తనను వేచి ఉండేలా చేయడం అంటే తనతో పాటు ప్రజానికాన్ని అవమానించినట్లే అవుతుందని, అసలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో బాధ్యతగా వ్యవహరించవలసిన అధికారులు ఎక్కడ అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫైర్ అయ్యారు. సీఓ మధుకర్ నాయక్ ఈ విషయంపై దృష్టి పెట్టి ప్రారంభోత్సవాలు ఇష్టారాజ్యంగా కాకుండా అనుకున్న సమయానికి ప్రోటోకాల్ పాటిస్తూ ఖచ్చితంగా సమయపాలన పాటిస్తూ జరిగేలా చూడాలంటూ తెలియజేయడంతో పాటు ఇదే పరిస్థితి పునరావృతం కాకుండా చూడాలంటూ సూచించారు.
ఈరోజు ఈ కంటోన్మెంట్ బోర్డు సీఓకి మీ మీడియా ద్వారా నేను తెలపడం ఏంటంటే, వారు బాధ్యత తీసుకొని సీఓ గారు ప్రజలు నన్ను గెలిపించి ఆశీర్వదించి వాళ్ళకి పనిచేయమని అవకాశం ఇస్తే ప్రతి కార్యక్రమంలో నేను ఉండాల్సిన అవసరం ఉంది. నా నన్ను లేక నన్ను అవమానపరిచి నేను లేకున్నా కూడా మీరు ప్రజలని అవమానపరిచినట్టు వాళ్ళ గొంతుకగా నన్ను ఎన్నుకున్నాక ప్రతి కార్యక్రమంలో నన్ను ఉండాలి. మీరు ఒక ఆఫీసర్గా ఉన్నప్పుడు ప్రతి కార్యక్రమంలో దాన్ని భాగస్వామ్యం చేసి సిస్టమైజ్ ఉండాలి. వేరేంది పదిన్నర, ఇప్పుడు ఇంతవరకు అయినా కూడా పన్నెండు అయినా కూడా కార్యక్రమాలు టైంకి జరగకుండా వాళ్ళకే అవసరం ఉన్నట్టు నాకేం పని లేనట్టు ఆ విధంగా చేస్తున్నారు. వారి పద్ధతి మానుకోవాలి, ఇది పద్ధతి మార్చాలన్నది కూడా సీఓ గారికి నేను తెలు సూచిస్తున్నాను.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా పదవి బాధ్యతలు చేపట్టిన బానుక నర్మదా మల్లికార్జున్కు మొదటి ప్రారంభోత్సవ కార్యక్రమం కావడంతో ఆచితూచి వివరిస్తూ అటు ఎమ్మెల్యేకు ఈటల రాజేందర్కు సమాధానం చెప్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభించడం పట్ల నర్మదా మల్లికార్జున్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మంచినీటి సమస్య నెలకొందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాలంటూ బానుక నర్మదా మల్లికార్జున్ కోరారు.
ఇక్కడ ఇక్కడ వార్డ్ టూలో ఇనాగ్రేషన్ కు ఇచ్చేసిన మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా. ఇక్కడ మేము డెబ్బై ఐదు లక్షలతోని Beerappa temple, Hanuman temple, Chittaramma temple దగ్గర మూడు దగ్గర ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అవన్నీ గల్లీలలో సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది.
రెండో వార్డులో మొట్టమొదటిసారిగా నామినేటెడ్ సభ్యుల హోదాలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల వారు బీజేపీ అధ్యక్షుడు మందుల శ్రవణ్ కృతజ్ఞతలు తెలిపారు. చాలా ప్రాంతాల్లో నీటి సమస్య నెలకొందని ఎమ్మెల్యే పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
వార్డ్ టూ మొత్తం total slum area slum area ముందు సమస్యలు గుర్తించి ఇక్కడ వర్క్ వర్క్ ఆర్డర్ తీసుకొని డెబ్బై ఐదు లక్షలతోని ఇక్కడ మేడం గారు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా అక్కగారికి, ఈటల రాజేందర్ గారికి అదేవిధంగా thank you చెప్తున్నాను.
ప్రారంభోత్సవ కార్యక్రమం నువ్వా నేనా అన్నట్టుగా రెండు పార్టీల మధ్య కొనసాగింది. రెండు చోట్ల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముగించుకుని వచ్చిన తర్వాత అర్జున్ నగర్లో నిర్వహించిన ప్రారంభోత్సవం వద్ద కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య నినాదాల పోరు నెలకొంది. అప్పటికే ఒకరిపై ఒకరు సెటైర్లు చమత్కారాల మధ్య ఎమ్మెల్యే ఎంపీ కౌంటర్లు ఇచ్చుకోగా మేమేమీ తక్కువ కాదన్నట్లుగా కాంగ్రెస్ బీజేపీ నాయకులు నినాదాలతో హోరెత్తించారు. మొదటిసారి ప్రారంభోత్సవ కార్యక్రమం నామినేటెడ్ సభ్యురాలిగా నేతల మధ్య బలప్రదర్శన వేదికగా మారినట్లుగా కనిపించింది. ప్రోటోకాల్ ప్రకారం నియోజకవర్గ ఎమ్మెల్యే, పార్లమెంట్ సభ్యులు, నామినేటెడ్ సభ్యురాలు అతిథులుగా పాల్గొని ప్రారంభోత్సవాలు నిర్వహించగా వారి అనుచర వర్గంతో ప్రారంభోత్సవ కార్యక్రమం కాస్త రాజకీయ బల ప్రదర్శనకు వేదికగా మారింది. శిల్పా రాసుకో, అధికారులు వినండి, సుపుత్ర ఇది సంగతి, గంట ఇక బాధ్యత నీది, మేము అడుగు పెట్టాం, రెండు రోజుల్లో పనులు పూర్తి కావాల్సిందే, లేదంటారా ఇక అంతేనంటూ ఫుల్ జోస్తో ఆ నేత బస్తీ బాటతో పరుగులు తీశారు. సుపుత్రుడికి రాజకీయ ఓనమాలు నేర్పుతూ ఇలా ఉంటది మన పాలన అంటే అంటూ తెలియజేస్తూ మీరు అడిగింది తర్వాయి వరాలు ఇచ్చే బాధ్యత తానదంటూ పర్యటన కొనసాగించారు. అడ్డగుట్టను జల్లెడ పట్టి సమస్య చిట్టాను అందుకొని వెనువెంటనే అధికారులకు ఆర్డర్లు వేస్తూ అప్పుడు నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసేది మేమే అని తెలియజేస్తూ అడ్డగుట్ట సొంతగడ్డపై స్పీడ్ పెంచేశారు. ఏంటి ఈ కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేను తలపించేలా ఆర్డర్లు వేస్తున్నారనుకుంటున్నారా? Watch focus. ఆదం ఆగేదేలే నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
అధికారుల దృష్టిలోకి తీసుకొచ్చి ఎక్కడైతే ప్రభుత్వం బడ్జెట్ కావాలో ప్రభుత్వం నుంచి బడ్జెట్ తెచ్చి ఇవన్నీ కూడా చేపించే బాధ్యత నాదని తెలియజేస్తున్నాను. As a Secunderabad Congress party ఇన్ఛార్జ్గా.
ఆయన కంటెస్టెంట్ ఎమ్మెల్యే, ప్రస్తుతం secunderabad నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆయనే ఆదం సంతోష్ కుమార్. ఇక ప్రభుత్వంలో ఉన్న పార్టీ కావడంతో పాటు ఇక అధికారం మాది అన్న ధీమా ఆయనదైతే ఇక ప్రజా సమస్యలు పరిష్కరించే పనిలో నిమగ్నమయ్యారు.
అందులో భాగంగా కొద్ది రోజులుగా బస్తీ పర్యటనతో ముందుకు సాగుతున్న ఆయన పుట్టి పెరిగిన గడ్డగా ఉన్న అడ్డగుట్ట డివిజన్లో నేడు బస్తీ పర్యటన కొనసాగించారు. అందులో భాగంగా అడ్డగుట్ట సి సెక్షన్లో లోయానగర్తో పాటు పలు secunderabad నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్కు అనుసంధానంగా ఉన్న ప్రాంతాలను కలుపుతూ బస్తీ పర్యటన కొనసాగించారు. ఎన్నికల ప్రచారాన్ని తలపించేలా కాంగ్రెస్ నేతలంతా ఆయన వెంట బస్తీ బాటలో పాల్గొనగా ఇక ప్రతి ఇంటి వారిని పలకరిస్తూ వారి ప్రాంతంలో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకుంటూ పర్యటనను కొనసాగించారు.
పంటల పాటుగా అడ్డగుట్టలో తిరిగి అడ్డగుట్టలో ఎదుర్కొంటున్నటువంటి ప్రజల ఇబ్బంది అన్నీ కూడా అధికారుల దృష్టిలోకి తీసుకొచ్చి ఎక్కడైతే ప్రభుత్వం బడ్జెట్ కావాలో ప్రభుత్వం నుంచి బడ్జెట్ తెచ్చి ఇవన్నీ కూడా చేపించే బాధ్యత నాదని తెలియజేస్తున్నాను. యాజ్ ఏ
అడ్డగుట్ట అనగానే ముందుగా గుర్తుకొచ్చేది అతిపెద్ద స్లమ్. అయితే ఎక్కడ చూసినా రోడ్లపై నీరు వరదలై పారుతుండడం, మంచినీటి సరఫరా జరిగినా జరగకపోయినప్పటికీ అవే నీళ్లు పారుతుండడం, డ్రైనేజీ లీకేజీలు, కొట్టుకుపోయిన రోడ్లను చూస్తూ అదే మార్గంలో పాదయాత్రను ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ తన కుమారుడు ఆదం సృజన్ కుమార్తో కలిసి కొనసాగించారు. కుమారుడికి అక్కడ పరిస్థితులు అర్థమయ్యేలా తెలియజేస్తూ వెనువెంటనే తన వ్యక్తిగత పిఏగా ఉన్న శిల్పాను ఈ సమస్యను రాసుకోవాలని సూచిస్తూ తన వెంట పర్యటనకు హాజరైన అధికారులకు వెంటనే రెండు రోజుల్లో పనులు జరిగిపోయేలా చూడాలంటూ సూచిస్తూ బస్తీ పర్యటనను ఆదం సంతోష్ కొనసాగించారు. తాను వచ్చి వెళ్లిన తర్వాత రెండు రోజుల్లో పనులు జరిగిపోయేలా చేసే బాధ్యత మీదంటూ అధికారులను ఒప్పించడంతో పాటు పనులు జరగకపోతే స్థానికులు తన దృష్టికి తీసుకురావాలంటూ స్థానిక నాయకులకు సూచించారు.
ఫస్ట్ ఈ గుంతలు అయితే ఫస్ట్ ఇప్పుడు కవర్ చేయండి. గుంతలు అయిపోవాలి టూ డేస్ వచ్చినందుకు ముందు. శిల్ప ఏ గారు నంబర్ తీసుకోండి, నంబర్ తీసుకొని ఇమ్మీడియట్గా ఇవి అయిపోతాడు చూడు. గుంతలు ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి నంబర్
ఇక మల్టీ ఫంక్షన్ హాల్ విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పునాదులతో సరిపెడితే అది పూర్తి చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందని, తమ ద్వారానే నిధుల కేటాయింపుతో పాటు పనులు జరుగుతాయని, త్వరలోనే పూర్తి చేయడం కూడా జరుగుతుందని ఆదం సంతోష్ స్పష్టం చేశారు. పర్యటనలో డ్రైనేజీ, మంచినీటి సరఫరా, సీసీ రోడ్డు ప్యాచ్ వర్కులు పలు సమస్యలు గుర్తించడం జరిగిందని, రెండు రోజుల్లో పనులు జరిగేలా తన వంతుగా ప్రయత్నం చేస్తానంటూ ఆదం సంతోష్ హామీ అందించగా పర్యటనలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గంటారాజు, జలంధర్ రెడ్డి, భారత్, అమర్నాథ్ గౌడ్, వాయిద్, సురేష్, ప్రభాకర్, రాములు, రమేష్, కొమరమ్మ, జఫర్, అనంతకృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇరవైలో టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు పునాదేసి దీన్ని అలా అలానే ఆపేశారు. ఇప్పటి వరకు కూడా దీన్ని చేయలేదు. దీన్ని మరి ప్రభుత్వం నుంచి కోటి నలభై ఐదు లక్షల రూపాయల నిధులు తెచ్చి ఇది మళ్ళా మేము మొదలు పెడుతున్నామని మరి.
సొంతం పుట్టి పెరిగిన గడ్డపై ఆదం ఆగేదే అంటూ నేడు దూకుడుగా పర్యటన కొనసాగించగా అందుకు తగ్గట్టుగా కాంగ్రెస్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వంలో ఉన్న మాతోటే ఇక అభివృద్ధి అంటూ పరుగులు తీస్తూ మీరు చెప్పిన జటిలమైన సమస్యలు మినహా మిగతా సమస్యలన్నీ రెండు మూడు రోజుల్లో పూర్తి చేయించడం నా బాధ్యత అంటూ హామీ ఇవ్వడం విశేషం. అసలే ఆదివారం, రోడ్డంతా ప్రశాంతంగా ఉంది. కానీ ఎవరికి తప్పినా ట్రాఫిక్ పోలీసులకు మాత్రం డ్యూటీ తప్పదుగా. అందుకే వారంతా విధుల్లో ఉన్నారు. అదే సమయంలో ఓ వ్యక్తి రోడ్డుపై పడిపోయాడు. సామాన్యంగా అయితే వెంటనే అంబులెన్స్ కు కబురు చేసి వచ్చే వరకు వేచి ఉండడం సర్వసాధారణం. కానీ మరి ట్రాఫిక్ పోలీసులు మాత్రం అలా ఉండిపోలేదు. ప్రాథమిక చికిత్సలో వారికి అందిన శిక్షణతో అతని ప్రాణాలు కాపాడి సభాష్ పోలీసులు అనిపించుకున్నారు.
బేగంపేటలోని పీటీఐ జంక్షన్ ఇది. సామాన్యంగా ఈ జంక్షన్ వద్ద ఎప్పుడూ ట్రాఫిక్ ఉంటూనే ఉంటుంది. ఆదివారం కావడంతో కాస్త ట్రాఫిక్ సాధారణంగా ఉండగా అక్కడ బేగంపేట ట్రాఫిక్ సీఐ పాపయ్యతో పాటు మరికొందరు డ్యూటీలో ఉన్నారు. ఎండాకాలం కావడంతో ఎండవేడిమితో ప్రస్తుతం పరిస్థితులు తెలిసిన వారు కాస్త జాగ్రత్తగా ట్రాఫిక్ ను పంపించే ప్రయత్నం చేస్తుండగా అదే సమయంలో ఆ జంక్షన్ వద్ద రోడ్డు దాటుతున్న ఓ వ్యక్తి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. విషయం గమనించిన ట్రాఫిక్ పోలీసులు వెంటనే అతన్ని పక్కకు తీసుకురాగా ముక్కులోంచి రక్తం వస్తుండటంతో అపస్మారక స్థితిలోకి చేరుకోవడంతో వెంటనే సెట్ ద్వారా అంబులెన్స్ కు సమాచారం అందించే పనిలో సీఐ నిమగ్నం కాగా అతని ప్రాణాలు నిలిచేందుకు ముందుగా సిపిఆర్ చేయాలంటూ సీఐ పాపయ్య ట్రాఫిక్ సిబ్బందికి సూచించారు. వెంటనే వారిరువురు ట్రాఫిక్ సిబ్బంది అతని ప్రాణాలు కాపాడేందుకు సిపిఆర్ చేయగా కాస్త అతని స్పృహలోకి వచ్చాడు. అప్పటికే సీఐ ఇచ్చిన సమాచారంతో అంబులెన్స్ అక్కడికి చేరుకోగా వెంటనే అతని దగ్గరలోని ఆసుపత్రికి తరలించి అతని వద్ద మొబైల్ ఆధారంగా కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. అతను ఆదిలాబాద్ చెందిన సురేష్ గా గుర్తించిన పోలీసులు డ్రైవర్ గా పనిచేస్తున్నట్లు వివరాలు సేకరించగా వెంటనే అతని ప్రాణాలు కాపాడేందుకు కృషి చేస్తున్న ట్రాఫిక్ పోలీసులను వాహనదారులు అభినందించారు. సిపిఆర్ పై పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి సిబ్బందికి అవగాహన కల్పిస్తూ ట్రైనింగ్ ఇప్పించడంలో నేటి ఒకరి ప్రాణాలు నిలపడంతో ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది కీలకంగా వ్యవహరించగా వారు చేసిన సేవపై సభాష్ పోలీస్ అంటూ ప్రశంసలు వెల్లువెత్తాయి.
అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ ఉద్యమకారుల కోసం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపర్చిన హామీపై ప్రశ్నించాలంటూ మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావుకు వినతి పత్రాన్ని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వినతి పత్రం అందించింది. రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ ఆదేశాలతో ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు అనిత్ సారథ్యంలో పలువురు వినతి పత్రాన్ని అందించారు. మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ మంజూరు చేసేలా చూడాలంటూ విజ్ఞప్తి చేశారు. వినతి పత్రం అందజేతలో ఉద్యమకారులు జానకిరెడ్డి, దయానంద్, భూపాల్, జగన్, శివకుమార్, శ్రీను, లలిత, పోచమ్మ, జాన్సమ్మతో పాటు పలువురు పాల్గొన్నారు.
secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో ఆయన కుమారుడు బీఆర్ఎస్ యూత్ నాయకుడు తీగుళ్ల రామేశ్వరగౌడ్ తన అనుచర వర్గంతో కలిసి చిలకలగూడ పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర రథసారథి కేసీఆర్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. స్ట్రక్చర్, మార్చరీ అనే పదాలను ఉపయోగించి బీఆర్ఎస్ పార్టీ నాయకుల, తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించారంటూ మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను అగౌరవపరిచిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఐకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు పథకాల పేరుతో అధికారంలోకి వచ్చి అమలుపరచకుండా ప్రజలను మోసగిస్తున్నారని వాటిని ప్రశ్నిస్తే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ అగౌరవపరచడమే లక్ష్యంగా పెట్టుకున్నారంటూ రామేశ్వర్ గౌడ్ అన్నారు. చంద్రశేఖర్, రాజేష్ సాయి యాదవ్తో పాటు పలువురు రామేశ్వర్తో కలిసి చిలకలగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వారిలో ఉన్నారు.
మీ సేవా కార్యక్రమాలు బేషుగ్గా ఉన్నాయి. సేవా కార్యక్రమాలతో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే అన్ని వేళలా అందరికీ సహాయం అందించగలుగుతారంటూ సీనియర్ సిటిజన్స్ కు మాజీ మంత్రి talasani srinivas yadav సూచించారు. పలు సేవా కార్యక్రమాలతో అందరి నోటా మంచి ప్రశంసలను అందుకుంటున్న వారిని అభినందనలతో ముంచెత్తడంతో పాటు వారికి స్వచ్ఛంద సేవకుల ద్వారా వైద్య పరీక్షల పరికరాలు, టాబ్లెట్లతో కూడిన కిట్లను తలసాని పంపిణీ చేశారు. సనత్ నగర్ బీకేగూడలో శ్రీనివాస సమాజ సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ ద్వారా వైద్య పరీక్షల కిట్లను ఏర్పాటు చేయగా వాటి పంపిణీ కార్యక్రమంలో స్థానిక మాజీ కార్పొరేటర్ నామాన శేషకుమార్తో కలిసి తలసాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సేవకులకు సిఎస్ఆర్ ఫండ్ ద్వారా పది లక్షల రూపాయల చెక్కును అందించారు. సీనియర్ సిటిజన్స్ అంతా ఒక తాటిపైకి వచ్చి అన్నదానాలు, వైద్య సేవలు, ఉచిత విద్యకు తమ వంతు సహకారం అందిస్తుండటంపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ సనత్ నగర్ అధ్యక్షుడు కోలన్ బాలరెడ్డి, శ్రీనివాస సమాజ సేవా charitable trust trustee Parthasarathi, Manikrao Patil, Prime hospital ప్రతినిధులు డాక్టర్లు సుష్మా, రవిశంకర్, అనంతరెడ్డి, కృష్ణారెడ్డి, అమీర్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు హనుమంతరావు, నాయకులు ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, రాజేష్ ముదిరాజ్, కూతురు నరసింహ, గోపీలాల్ చౌహాన్, బలరాం, వనం శ్రీనివాస్, హరి, మధుతో పాటు పలువురు పాల్గొన్నారు.
మరి ఏదైతే భోజనానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు అందించడం అనేది మామూలు విషయం కాదు.
ఒకరు మంచి మిత్రుడు, పైగా ఎంపీ, మరొకరు ఏరికోరి తెచ్చుకున్న నామినేటెడ్ మెంబర్, ఇంకొకరు పార్టీలు పక్కకు పెట్టి ఆయనతో చనువుగా ఉండే ఎమ్మెల్యే. ముగ్గురిని సంతృప్తిపరచడానికి ఆ నాయకుడు త్రిపాత్రాభినయం చేయవలసి వచ్చింది. ఆగ్రహ ఆవేశాలు వస్తుంటే వాటన్నిటినీ చల్లార్చుతూ అందరి పక్షాన వకాల్తా పుచ్చుకొని నడవలేని స్థితిలో ముందుకెళ్లి మరీ కార్యక్రమాన్ని సరిచేసేందుకు కష్టపడ్డారు. అసలే ఆ ఇలాకాకు గతనాటి బాస్, మరిప్పుడు తేడాలొస్తే తన పేరు ఎక్కడ బ్యాడవుతుందోనని నేడు ఒంటికాలిపై పరుగులు తీస్తూ ఆ నేత చెమటోడ్చారు. ఏంటి అంతటి త్రిపాత్రాభినయం చేసిన నేత ఎవరు అనుకుంటున్నారా? Watch focus. Cantonment రాజకీయాల్లో ఆయన ఒక సీనియర్ మాజీ ఉపాధ్యక్షుడు, అన్ని ప్రాంతాలకు ప్రజానికానికి సన్నిహితుడు. ఇదొక తీరైతే ఇక రాజకీయానికి వచ్చేసరికి ఎంపీ ఈటలకు వేలు విడిచిన దోస్తు, నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్కు పదవి అందించడంలో త్యాగశీలి, నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్కు పలు సమయాల్లో వెంట ఉండే నాయకుడు. ఇప్పటికే అర్థమై ఉంటుంది ఆయన ఎవరు అన్నది. ఆయననే బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి. ఈరోజు సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పడ్డ కష్టం అంతా ఇంత కాదు. అసలే రెండో వార్డుకు గతనాడు బోర్డు సభ్యుడిగా పనిచేసిన నాయకుడు కావడంతో అక్కడ ఏం జరిగినా ఆయన పేరు బ్యాడ్ అయ్యే అవకాశం ఉండడంతో ఇక అన్నింటా సయోధ్య కుదిర్చడానికి ఆయన పడ్డ కష్టం అంతా ఇంత కాదు. అసలే కాలికి చికిత్స అనంతరం పరిగెత్తలేని పరిస్థితి ఆయనది. అయితే ఇక తన టీం సభ్యులు ఆయనను పట్టుకుని నడిపించేస్తుంటే వీలైతే ద్విచక్ర వాహనం, లేకపోతే వారి సహాయంతో అడుగులేస్తూ నేడు ఫిట్గానే ఉన్నట్టు నేడు పరుగులు తీస్తూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాస్త శ్రీ గణేష్కు కొన్ని సమయాల్లో ఆగ్రహం తెప్పిస్తే ఇక ఆయన వెంటుండి ఎమ్మెల్యేను శాంతపరచడానికి కష్టపడక తప్పలేదు. ఇక భానుకాకు సైగలు చేస్తూ త్వరగా పనులు మొదలెట్టేయండి అంటూ సూచనలు అందిస్తూ కార్యక్రమాన్ని ముందుకు నడిపారు. ఒకానొక సమయంలో ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఉండాల్సిన గడ్డపార కాస్త మిస్సింగ్ కావడంతో అంతా మరలా ఎక్కడ తంటాలు వచ్చి పడతాయి అంటూ పరేషాన్ కావాల్సిన పరిస్థితి కాగా ఇక అది కనిపించగానే పరుగో పరుగో అంటూ పట్టుకుని ఉరకాల్సిన పరిస్థితి మిగతా వారిది.
గడపారెత్తుకపోయినాడుగా.
ఇలా ఇటు ఎంపీకి అటు ఎమ్మెల్యేకి మధ్య వారధిగా సంధి కుదుర్చడంతో పాటు నడవలేని పరిస్థితుల్లో ఇబ్బంది ఉన్నా అక్కడకు వాహనానికి వచ్చే పరిస్థితి కూడా లేకపోవడంతో ఇక దేవుడా అంటూ ఆయన టీం సభ్యుల్ని ఆసరాగా చేసుకుని కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు హోరాహోరీ నినాదాలతో పరిస్థితి మారుతుంటే అందరికీ నచ్చజెప్పి కార్యక్రమాలు పూర్తి చేయడానికి ఆయన పడ్డ కష్టం అంతా ఇంత కాదు. నేడు త్రిపాత్రాభినయంతో సదాకేశవరెడ్డి అదరగొట్టగా ఆయన టీం వెంటనే నిలిచి ముందు అక్కడ వచ్చే పరిస్థితులను పసిగట్టి ఆయనకు సమాచారం అందిస్తుంటే మరలా ఆ పరిస్థితి చెయ్యి దాటొద్దంటూ ఆయన పడ్డ కష్టం ప్రారంభోత్సవ విజయవంతానికి చెందగా విజయవంతంగా ఒంటికాలతో నేటి కార్యక్రమాలు కేశవరెడ్డి పూర్తి చేయించడం విశేషం.
వరల్డ్ కన్జ్యూమర్ డేను పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలతో కన్జ్యూమర్ సభ్యులు ముందుకు సాగారు. కన్జ్యూమర్ డేను పురస్కరించుకుని పలు షాపుల యాజమాన్యులకు డే గొప్పతనం తెలియజేస్తూ వారికి రూల్స్ ను వివరించడంతో పాటు వారికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రామగిరి హరిబాబు ఇచ్చిన పిలుపు మేరకు పలు చోట్ల అవగాహన కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సిఆర్ఓ ఆధ్వర్యంలో షాపు యాజమాన్యులు అవగాహన కల్పించడంతో పాటు మల్కాజ్గిరి, మిర్జాలగూడ ప్రాంతాల్లో షాపుల యజమానులతో ముచ్చటించారు. అనంతరం శాంతినగర్ అర్బన్ చైల్డ్ హోంలో చిన్నారులకు పళ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సీఆర్ఓ ప్రతినిధులు గ్రేటర్ అధ్యక్షుడు రమేష్ బాబు, మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ బంగారు సంజయ్, secunderabad అధ్యక్షుడు సంతోష్ కుమార్, కంటోన్మెంట్ ఉపాధ్యక్షుడు గోనె రాము, అనిల్ అనిల్ కుమార్, బాలశంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కలిసి ఈ రోజు కన్జ్యూమర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తూ ఈ రోజు consumer world world consumer day అని అలా వ్యాపారస్తులకు మళ్ళీ పిల్లలకు తెలియజేస్తూ ఆ, అందరికీ World Consumer Day wish wish happy Consumer Day.
Congress party senior నాయకుడు వెంకటేష్ కు మాతృవియోగం కలిగింది. నాలుగో వార్డు పికెట్ కు చెందిన వెంకటేష్ తల్లి లింగమ్మ అనారోగ్యంతో శనివారం కన్నుమూశారు. పికెట్లోని వారి నివాసం వద్ద పార్థివ దేహాన్ని దర్శనార్థం ఉంచారు. పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు వెంకటేష్ ను పరామర్శించారు. అంత్యక్రియలను ఆదివారం మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో నిర్వహించారు. జగన్నాథం సతీమణి లింగమ్మ మృతి పట్ల పలువురు విచారం వ్యక్తం చేశారు. జగన్నాథం లింగమ్మ దంపతులకు నలుగురు కుమారుడు, ఒక కుమార్తె. ఎస్ వెంకట్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ప్రత్యేక గుర్తింపు ఉంది. వెంకటేష్ తండ్రి బోర్డు మాజీ సభ్యుడిగా జగన్నాథం చేసిన కృషి కంటోన్మెంట్ నాలుగో వార్డులో చిరస్మరణీయంగా నిలిచిపోయింది. పార్టీలకు అతీతంగా నాయకులతో వెంకటేష్ కు మంచి సంబంధాలు ఉండటంతో వెంకటేష్ ను కలిసి నాయకులు పరామర్శించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు గజ్జెల నగేష్, క్రిషాంక్, టీపీసీసీ కార్యదర్శి Bollu Kishan, contested M L A Nivedita, senior నాయకుడు డిఆర్ శ్రీనివాస్తో పాటు సీనియర్ నాయకుడు ఎల్ ఆనంద్, రొట్టెల సునీల్ మాదిగ, హరిప్రసాద్, రోషన్, నల్ల రాజు, జోడీ బ్రదర్స్తో పాటు పలువురు లింగమ్మ భౌతికాయానికి నివాళులర్పించి వెంకటేష్ను పరామర్శించారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో నాయకుల సందడి నెలకొంది. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులతో అర్జున్ నగర్ ప్రాంతం సందడిగా మారింది. అర్జున్ నగర్లో మల్లికార్జున స్వామి దేవాలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. పార్టీలకు అతీతంగా నాయకులు ఆలయ స్లాబ్ నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి తరలివచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కమిటీ సభ్యుడు, బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ దగ్గర ఉండి ఆలయం వద్ద ఏర్పాట్లను పర్యవేక్షించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు Etela Rajender, cantonment M L A Sri Ganesh, nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డిలు కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు గజ్జల నగేష్ ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఘనంగా సత్కరించారు. పార్టీలకు అతీతంగా ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు గజ్జల నగేష్ తెలిపారు. దాతల సహకారంతో ఆలయ నిర్మాణ పనులు శరవేగంగా ముందుకు సాగుతున్నాయని ఎంతో మంది నాయకులు సహకారం అందించడం పట్ల కురుమ సంఘం అధ్యక్షుడు జంగిలి రాజు కృతజ్ఞతలను తెలిపారు. నలుదిక్కుల్లో ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ప్రభుత్వ పెద్ద ఆసుపత్రులు త్వరలోనే అందుబాటులోకి వస్తాయని, ప్రభుత్వ ఆసుపత్రుల నిర్మాణంలో వేగంగా పనులు జరిపిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలియజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రుల్లో అడ్మిట్ అయి సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకున్న వారికి నేడు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీగణేష్ అందించారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన అనంతరం వారి ఆర్థిక పరిస్థితిని బట్టి సీఎం నిధికి దరఖాస్తు చేయించగా నేడు పదకొండు మంది లబ్ధిదారులకు చెక్కులు మంజూరయ్యాయి. వారందరికీ కలిపి ఐదు లక్షల మేర మంజూరు కాగా ఆ చెక్కులను పికెట్లోని క్యాంపు కార్యాలయంలో శ్రీగణేష్ పంపిణీ చేశారు. గతంలో కాకుండా సీఎం సహాయ నిధి నుంచి ఎల్ఓసీలు, రిలీఫ్ ఫండ్లు అతి తక్కువ కాలంలో మంజూరు చేయడం జరుగుతుందని, ఇది తమ ప్రభుత్వ పనితీరు అంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలియజేయడంతో పాటు అందుకు సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ తెలియజేశారు. కంటోన్మెంట్ వాసవి కాలనీలో పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్లో వాసవి కాలనీలో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు ఆయన సేవలు మరవలేనివంటూ తెలియజేశారు. Vasavi club K C G F Secunderabad senior citizen ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించగా సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాతో పాటు పలువురు జయంతి వేడుకలను పురస్కరించుకుని పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో స్వర్ణగిరి దేవాలయ వ్యవస్థాపకుడు Manepalli Ramarao, Secunderabad senior citizen club అధ్యక్షుడు మనుసార్పల్లి అమర్నాథ్, మంచుకంటి ప్రకాష్, జయరాత్ అంజయ్య వారితో పాటు పలువురు పాల్గొనగా అనంతరం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
Secunderabad నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లక్షలాది రూపాయల వ్యయంతో కమ్యూనిటీ హాళ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎంపీ నిధులతో చేపట్టిన కమ్యూనిటీ హాళ్లను కిషన్ రెడ్డి శనివారం ప్రారంభించారు. సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో ప్రారంభించిన కమిటీ హాల్లో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా జరిపారు. మెట్టుగూడ డివిజన్ శాంతినగర్లో కమ్యూనిటీ హాల్లో ప్రారంభోత్సవ కార్యక్రమం కార్పొరేటర్ రాచూరి సునీతతో పాటు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న కిషన్ రెడ్డిని సీనియర్ నాయకుడు మేకల సారంగపాణి సన్మానించారు. కిషన్ రెడ్డి సహకారంతో Secunderabad లో అభివృద్ధి పనులు శరవేగంగా ముందుకు సాగుతున్నాయని మేకల సారంగపాణి హర్షం వ్యక్తం చేశారు.
రెడ్డి కానీ హైటెక్ సిటీ అనుకుంటున్నారు. హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు, హైదరాబాద్ అంటే మాదాపూర్ మాత్రమే కాదు, హైదరాబాద్ అంటే Secunderabad లో ఉన్నటువంటి బస్తీలు, హైదరాబాద్ అంటే ముషీరాబాద్లో ఉన్నటువంటి బస్తీలు, హైదరాబాద్లో అంటే గౌలిగూడ అంబర్పేటలో ఉన్నటువంటి బస్తీలు, ఖైరతాబాద్లో ఉన్నటువంటి బస్తీలు. ఈ బస్తీలలో ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే కానీ
కేంద్ర మంత్రిని ప్రశ్నించిన ఆమె ధైర్యానికి మంత్రి గారు సన్మానంతో అభినందించారు. Secunderabad ఎంపీగా, కేంద్ర మంత్రిగా రైల్వే పరిసర ప్రాంతాల్లో స్కూలు, కాలేజీ కట్టాలని, కేశవ్ నగర్ చిలకలగూడ వెళ్లే మార్గంలో రైల్వే ట్రాక్ వద్ద స్కూల్ పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఫుట్ ఓవర్ బ్రిడ్జిని నిర్మించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి మెట్టుగూడ కార్పొరేటర్ రాచూరి సునీత విజ్ఞప్తి చేశారు. కమ్యూనిటీ హాలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో కార్పొరేటర్ రాచూరి సునీత డివిజన్ సమస్యలపై కిషన్ రెడ్డికి వివరించారు. అయితే ఒక చిరునవ్వు నవ్వి శాల్వాతో సత్కరించి రాచూరి సునీత విన్నపానికి సానుకూలంగా కిషన్ రెడ్డి శాల్వాతో సత్కరించి స్పందించారు.
బతుకుంటామో ఓడి చచ్చిపోతామో తెలియదు. కాబట్టి ఇక్కడ అంతా స్లమ్మే సార్ మేడం. కాబట్టి ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ మీ ఆధ్వర్యంలో ఏమైనా కట్టిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
రంజాన్ వచ్చిందంటే మైనార్టీ నాయకులకు ఆతిథ్యాన్ని ఏర్పాటు చేసి ఇఫ్తార్ విందును అందజేస్తూ రామ్గోపాల్పేట్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు అతిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఇఫ్తార్ విందును పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి మన్ననలను అందుకుంటున్నారు. జనరల్ బజార్ మసీదులో ఆల్ ఇండియా బెంగాలీ సంఘం హ్యాండ్మేడ్ జ్యువెలరీ అసోసియేషన్ భాయ్ బాయ్ గ్రూప్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని అత్తిలి శ్రీనివాస్ గౌడ్ సహకారంతో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అత్తిలి శ్రీనివాస్ గౌడ్ మైనార్టీ నాయకులకు ఇఫ్తార్ విందును అందించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు చందుభాయ్, రత్నాకర్, మహేందర్, లతీఫ్, దర్గాదాస్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు. బేగంపేట ప్రకాష్ నగర్ లో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున ముస్లింలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రకాష్ నగర్ అబూబకర్ మసీద్ వద్ద Begumpet division minority president Mohammed Parvesh ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో అతిథిగా కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పాల్గొని ఇఫ్తార్ విందును ప్రారంభించారు. ఇఫ్తార్ విందులో పాల్గొని వారితో కలిసి విందును ఆరగించారు.
కంటోన్మెంట్ బాలంరాయ్ శివనగర్లోని శ్రీ కాశీ శివలింగేశ్వర స్వామి దేవాలయ ముప్పై ఆరో వార్షికోత్సవ వేడుకల్లో అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లను ఆలయ కమిటీ సభ్యులు చేశారు. సోమవారం ఆలయంలో వార్షికోత్సవ వేడుకలు ప్రారంభం కానున్నాయి. వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి ఆహ్వాన పత్రికను అధ్యక్షుడు గడప రాములు, కార్యదర్శి మూటా ఐలయ్యలు అందజేశారు. వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో సోమవారం తెల్లవారుజాము నుండి విశేష పూజలు జరగనున్నాయని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని గడప రాములు కోరారు. జనార్దన్, దుర్గయ్య, బాలరాజ్, మల్లేష్ తో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.